అందు నిమిత్తమై వారు జీవితాన్ని ఖర్చు పెట్టి సాధన చేసి వ్యయంపేసి వారికి వారికి కావలసిన ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా అఘోరాల వలె, హిమాలయాలలో ఉండేటటువంటి నిజమైన సాధువుల వలె, కార్లలో తిరిగే సాధువుల వలె కాకుండా ఏదీ అవసరం లేకుండా నిష్పూచిగా ఉండేటటువంటి సమస్తాన్ని త్యజించిన సర్వసంగ పరిత్యాగం స్వీకరించిన వారికి మళ్ళీనే ఉండేటటువంటి వాళ్ళు. కుత ఆజాత కుత ఇయం విసృష్టి, వేదంలోనే ప్రశ్న వేసుకున్న అనంతరం చార్వాక మతం, తంత్రమతం అన్నీ ప్రారంభమైనాయి. వేదంలోనే వీటికి మన మూలాలు చూడవచ్చు. అయితే సాత్వికంగా ఉండే విధానం వేరు, తంత్ర రూపంతో దశమహావిద్యల కారకంగా వచ్చేటటువంటి చిన్నమస్తా రూపం ఉంది. ఉదాహరణగా స్వీకరిస్తే చిన్నమస్తా అనే ఒక మహావిద్య ఉన్నది, దశ మహావిద్యలలో ఒక విద్య. ఈ రూపాన్ని మనం చూచి ఒక భయం మనలో మొదలవుతుంది. తల ఉండదు, మూడు ధారలతో రక్తం బహిర్గతమవుతూ ఉంటుంది. ఖండింపబడిన తన శిరస్సు తన చేతిలోనే పట్టుకున్న ఉగ్రరూపం ఈ అమ్మవారు. ఈ రూపాన్ని మనం స్తోత్రం చేయగలిగితే, వశీకరణం చేసుకోగలిగితే మనకు గతం వర్తమానం తెలిసి వస్తాయి, రేపేం జరగబోతుంది తెలిసి వస్తుంది. మూడు కాలాలలో జరిగేటటువంటి వాటిని, గతించిన వాటిని క్షుణ్ణంగా పరిపూర్ణంగా, జరగబోయేటటువంటి వాటిని ప్రతి అంశము సూక్ష్మంగా తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకున్నందువల్ల కలిగే దుఃఖం ఏమిటి? ఇది తెలిసిన ప్రాచీనులు తెలుసుకోకూడదు అన్నారు. అందుకే ఈ దశ మహావిద్యలు నేర్చుకున్నా తెలుసుకున్నా వారికి పిచ్చి పెరుగుతుంది, మంత్రాలు ఎక్కువైతే మతి చలిస్తుంది అన్నట్లుగా వద్దు, లోకానికి కీడు కలిగించే విధంగా మానవులు ప్రవర్తిస్తారు అంటూ వీటిని నిషేధించారు.